అంతటికీ అన్నిటికీ ఆధారభూతుడై చిదాకాశంలో చిన్మయానందంలో సదా ఓలలాడే స్వయం ప్రకాశితుడు, స్వచ్ఛమైన సచ్చిదానందానికి సగుణ సాకారుడు, సమర్థ సద్గురుదేవుడు అయిన శ్రీ సాయినాథుడు తమ అవధులు లేని వాత్సల్యాన్ని తమ సందేశంలో నింపి తాము స్వస్థలానికి చేర్చవలసిన ఓ భక్తునికి స్వయంగా ఆహ్వాన రూపంలో పంపి అవాంఛనీయమైన వాసనలను వదిలించి స్వచ్ఛమైన సద్భక్తునిగా రూపొందించి తమ అనుగ్రహానికి మాధ్యమంగా మలచి అసంఖ్యాక భక్తుల ఉద్ధరణలో ఉపకరణంగా చేసిన ఓ విలక్షణమైన వైవిధ్యమే సాయి భక్త దళపతి శ్రీ నానాసాహెబ్ చందోర్కర్. తమ జీవితంలో అమూల్యమైన బాబా యొక్క నానా లభించడం వలన అదే బాబా యొక్క నానా ద్వారా అమూల్యమైన బాబా సాంగత్య భాగ్యాన్ని పొంది అపూర్వమైన రీతిలో స్వహితం సాధించుకున్న కాకాసాహెబ్ దీక్షిత్, దాస్గణు మహారాజ్, అన్నాసాహెబ్ దాబోల్కర్, రాధాకృష్ణ ఆయి, పురుషోత్తం సఖారాం భాటే, తాత్యాసాహెబ్ నోల్కర్, నీలకంఠరావు సహస్రబుద్ధే, బివి దేవ్ వంటి ఉచ్చశ్రేణి భక్తులు బాబా చరణాలను ఆశ్రయించారు. ఒక విధంగా శ్రీ సాయి యశోదుందుభి నానాసాహెబ్ చందోర్కర్ రాకతోనే మొదలైంది అంటే అందులో ఒక్క అక్షరం కూడా అతియో అతిశయోక్తి కానే కాదు కదా. ముమ్మాటికి ముమ్మాటికి అక్షర సత్యం. శ్రీ సద్గురు సాయితో అపూర్వమైన రుణానుబంధంతో ముడిపడి సగుణ సాకార పరబ్రహ్మ హృదయంలో, తద్వారా సర్వ సాయి భక్త దర్బారులో సాటి లేని విశిష్టమైన స్థానం కలిగి ఉండి శ్రీ సాయి అనుక్షణం నానానా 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 అంటూ కలువరించే నానా సాహెబ్ యొక్క సమగ్ర పారమార్థిక ప్రగతిని నా కంఠం ద్వారా నా కంఠం ద్వారా అంటే నా కంఠం మాధ్యమంగా విపులంగా విశ్లేషణాత్మకంగా వివరించడానికి సాయినాథుని కృపతో ప్రయత్నం చేస్తాను. అవతరించండి. నానాసాహెబ్ చందోర్కర్ అసలు పేరు శ్రీ నారాయణ చందోర్కర్. పద్దెనిమిది వందల అరవయో సంవత్సరంలో ఠాణేలోని ఒక ధర్మ నిష్ఠాబద్ధమైన సుశిక్షితమైన సదాచార బ్రాహ్మణ కుటుంబంలో బాబా ఎల్లప్పుడూ నానానా నానానా అంటూ కలవరించే నానాసాహెబ్ జన్మించాడు. నానాసాహెబ్ యొక్క తండ్రి గారి పేరు శ్రీ గోవింద్ పంత్ చందోర్కర్. ఆయనను కూడా అందరూ నానాసాహెబ్ అనే అంటారు. శ్రీ గోవింద్ పంత్ కూడా కలెక్టర్ గారి కార్యదర్శిగా పనిచేసి సేవా నివృత్తి చెందారు. ఆయన దస్తర్దారుగా అంటే కార్యాలయపు అధికారిగా చాలా కాలం పనిచేయడం వలన కళ్యాణ్లోని వారి నివాసం దప్తదార్ వాడాగా ప్రసిద్ధం. శ్రీ గోవింద్ పంత్ కవాడ్ ప్రాంతానికి చెందిన మహనీయులైన శ్రీ సకారాం మహారాజు యొక్క సత్శిష్యులు. శ్రీ గోవింద్ పంత్ కళ్యాణ్ ప్రాంతంలో గొప్ప సౌశీల్యవంతునిగా, సాత్వికునిగా మరియు దాన ధర్మాలకు ముందుండే వ్యక్తిగా గొప్ప కీర్తి ప్రతిష్టలను ఆర్జించారు. మన చరిత్ర నాయకుడైన నానాసాహెబ్ చందోర్కర్ తండ్రి వద్ద నుండి పై సుగుణాలను పుణికి పుచ్చుకున్నాడని తండ్రి కుమారుల గురించి తెలిసిన వారందరూ వ్యాఖ్యానిస్తారు. నానాసాహెబ్ యొక్క ప్రాథమిక విద్య కళ్యాణ్లోని ప్రభుత్వ పాఠశాలలో మరాఠీ మాధ్యమంలో జరిగింది. ఆ తరువాత మాధ్యమిక విద్య మరియు కళాశాల విద్యను ఆంగ్ల మాధ్యమంలో ముంబైలోని ప్రఖ్యాత ఎలిఫెంట్ స్టోన్ పాఠశాల మరియు కాలేజీలో అభ్యసించారు. బ్రాకెట్లో ఎలిఫెంట్ స్టోన్ కాలేజీలో నానాసాహెబ్ చందోర్కర్కు శ్రీ కాకాసాహెబ్ దీక్షిత్ సహా సహాధ్యాయిగా ఉండేవారు. నానాసాహెబ్ చందోర్కర్ పద్దెనిమిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో ఎలిఫెంట్ స్టోన్ కాలేజీ నుండి తత్వశాస్త్రంలో బిఏ పట్టా పొందారు. చదువుకునే రోజుల నుండే నానాసాహెబ్ చందోర్కర్కు సంస్కృతం అత్యంత ప్రీతికరమైన అంశం. తనకు సంస్కృత భాషలో విశేషమైన ప్రావీణ్యం ఉండేది. ప్రతిరోజు భగవద్గీత మరియు శంకర భాష్యం నియమంగా చదివేవారు. పద్దెనిమిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో ప్రప్రథమంగా సంగమనేరు తహసీల్దార్ ఆఫీసులో జూనియర్ గుమస్తాగా ఉద్యోగంలో చేరారు. ఆ తరువాత తాను నగర్ జిల్లాలోని కోపరగాం తహసీల్దార్ కార్యాలయానికి సీనియర్ గుమస్తాగా పదోన్నతిపై వెళ్ళారు. అందువలన నానాసాహెబ్ చందోర్కర్ పద్దెనిమిది వందల తొంభై రెండవ సంవత్సరం వరకు కోపరగాంలోనే నివాసం ఉన్నారు. బ్రాకెట్లో నానాసాహెబ్ చందోర్కర్ ఎలిఫెంట్ స్టోన్ కాలేజీ చదివే రోజుల్లోనే అంటే పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిది సంవత్సరంలోనే వివాహం జరిగింది. పద్దెనిమిది వందల తొంభై రెండవ సంవత్సరంలో నానాసాహెబ్ చందోర్కర్ పదోన్నతిపై కలెక్టర్ గారి కార్యదర్శిగా నియమితులయ్యారు.
తరువాత పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో పూణే జిల్లాలోని ఘోటు నది తాలూకాలో మమల్తాదారుగా నియమితులయ్యారు. నానాసాహెబ్ యొక్క నీతివంతమైన ఆచరణ, కార్యనిర్వహణ నైపుణ్యం మరియు సమస్యాహరణం గావించే సామర్థ్యం వంటి ఇత్యాది గుణాల వలన అప్పట్లో అహ్మద్నగర్ జిల్లాలో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా నానాసాహెబ్ సేవలు ఎంతో అవసరమని భావించి ప్రభుత్వం ఒక సంవత్సరంలోపే మరలా కలెక్టర్ కార్యదర్శిగా నానాసాహెబ్ చందోర్కర్ను బదిలీ చేసింది. ఆ విధంగా పద్దెనిమిది వందల తొంభై నాలుగవ సంవత్సరం నుండి పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరం వరకు నానాసాహెబ్ చందోర్కర్ ఆ పదవిలో ఉన్నాడు. ఆ తరువాత పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో జామ్నేర్ మమల్తాదారుగా నియమితులయ్యారు. ఆ తరువాత మమల్తాదారుగా పండరీపురము, నందూర్బార్ వంటి ప్రదేశాల్లో పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో నానాసాహెబ్ యొక్క పరిపాలనా దక్షత మరియు ప్రతిభావంతమైన పనితీరు ఆధారంగా నాటి బ్రిటిష్ ప్రభుత్వంలో అరుదుగా లభించే డిప్యూటీ కలెక్టర్ పదవి పదోన్నతిగా వరించింది. ఆ విధంగా పూణే మరియు ఠాణే జిల్లాలకు డిప్యూటీ కలెక్టర్గా పనిచేసి పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరంలో సేవా నివృత్తి చెందారు. అది పద్దెనిమిది వందల తొంభైవ సంవత్సర ప్రాంతం. షిరిడీలోని పాడుబడిన మసీదులో బాబా భక్త పరివేష్టితమై కూర్చుని ఉన్న ఓ సందర్భంలో ఒక్కసారిగా ఉన్నట్టుండి, నేను నా నాన్న కోసం ఎదురు చూస్తున్నాను, నేను నా నాన్న కోసం ఎదురు చూస్తున్నాను, నా నాన్న వచ్చాడంటే అందరికీ ఎంతో మంచి జరుగుతుంది అని అన్నారు. ఏ విధమైన పూర్వ ప్రస్తావన లేకుండా బాబా అలా అనడంతో అక్కడ ఉపస్థితిమై ఉన్న భక్తులకు ఏమీ బోధపడలేదు. అలా అని బాబా మీరు ప్రస్తావిస్తున్న నానా ఎవరు అని వారెవరూ కూడా బాబాను అడిగే ప్రయత్నం చేయలేదు. బాబా యథాప్రకారం తమ యథారీతిలో పొంతన లేకుండా మాట్లాడుతున్నారు అని అభిప్రాయపడ్డారు. కానీ బాబా ముఖతః వెలువడిన ఆ మాటలు అక్షర సత్యాలు కాబోతున్న విషయం ఆ సమయంలో వారెవరికీ తెలియదు. ఆ తర్వాత కూడా ఎన్నో సందర్భాలలో బాబా అదే విధంగా అచ్చు అదే మాటలను ఉచ్చరించసాగారు. బాబా అలా అనిన ప్రతిసారి బాబా ప్రస్తావించే నానా ఎవరో, ఎప్పుడు వస్తాడో, వస్తే అందరికీ ఏ విధంగా మంచి జరుగుతుందో, అసలు బాబా తరచూ ఉచ్చరించే ఉల్లేఖించే ఒక విధంగా నిత్య స్మరణ చేసే సదరు నానా నిజంగా ఉన్నాడా లేదా బాబా తమదైన ధోరణిలో మాట్లాడుతున్నారా అని భక్తులు సత్సందర్భాలలో చర్చించుకునేవారు. కానీ ఎవరూ కూడా బాబా మీరంటున్న నానా ఎవరు అని అడగలేదు. ఒక విధంగా అడిగే ధైర్యం చేయలేకపోయేవారు. అలా సుమారు రెండు సంవత్సరాలు గడిచిపోయిన తరువాత బాబా చెప్తున్న నానా ఎవరో అందరికీ తెలియవచ్చే సందర్భం రానే వచ్చింది. అది ఎలాగంటే, ఒకరోజు షిరిడీ గ్రామ కులకర్ణి అంటే కరణం ఆయన అప్పా కులకర్ణి జమాబందీ నిమిత్తమై కోపరగాంకు బయలుదేరాడు. తన నిత్య నియమానుసారం మసీదుకు వెళ్ళి బాబా పాదాలకు ప్రణమిల్లి కోపరగాం వెళ్ళడానికి అనుమతిని అర్థించాడు. ఆ సందర్భంలో బాబా, అలాగే వెళ్ళిరా, కానీ నీవు నా కోసం అక్కడ చేయవలసిన పని ఒకటి ఉంది అప్పా. అక్కడకు కలెక్టర్ సాహెబ్ కార్యదర్శి అయిన నాన్న వచ్చి ఉంటాడు, తనను కలసి నేను పిలుస్తున్నానని సందేశం ఇవ్వు అని ఆదేశించారు. అప్పుడు అప్పా కులకర్ణికి బాబా దగ్గర నిత్యం కూర్చుని ఉండే కొద్ద కొద్ది మంది భక్తులకు బాబా నిత్యం కలవరించే నానా ఎవరైతే ఉన్నారో బహుశా ప్రస్తుత సందర్భంలో బాబా ఉల్లేఖిస్తున్న కలెక్టర్ సాహెబ్ కార్యదర్శి అయిన నానాసాహెబ్ చందోర్కర్ అయి ఉంటాడు. అందుకే బాబా ఎన్నడూ ఎవరిని పిలిపించని విధంగా నానాసాహెబుకు తమకై తాముగా ప్రత్యేకించి కబురు పంపుతున్నారు అని అనిపించింది. ఆ విషయాన్నే భక్తులు తమలో తాము చర్చించుకున్నారు. ఒక భక్తుడు తమ వద్దకు రావాలని, తద్వారా ఆ భక్తునికి ఆ భక్తుని ద్వారా ఎందరికో హితం చేకూరుతుందని ఆరాట ఆరాట పడిన సందర్భం సాయి చరిత్రలో ఒక్క నానాసాహెబ్ విషయంలో మాత్రమే జరిగింది. ఇక ఇతర ఏ భక్తునికి కూడా బాబా వద్దకు రావాలని బాబా కబురు పంపించలేదు, రావాలని ఆరాట పడలేదు, రావాలని ఆతృత చెందలేదు. ఒక్క నానాసాహెబ్ కోసం మాత్రమే బాబా అలా ఆకాంక్షించారు. తామే స్వయంగా ఆహ్వానం పంపారు, వీలైనంత త్వరగా రావాలని అభిలషించారు, అందుకోసమై ఆరాటపడ్డారు. ఒక విధంగా నానా ఆగమనం కోసమై శ్రీ సాయి అనుక్షణం అనుతపించారు. షిరిడీ గ్రామ కులకర్ణి అయిన అప్పా చేత బాబా నానాసాహెబ్కు రమ్మని కబురు పంపించారని మనం ముందర ముచ్చటించుకున్నాం. బాబా ఆజ్ఞ ప్రకారమే అప్ప నానాసాహెబ్ దగ్గరకు వెళ్ళి, సాహెబ్, షిర్డీలోని మసీదు వాసి అయిన శ్రీ సాయి మహారాజ్ మిమ్మల్ని వారి వద్దకు ఒకసారి రమ్మని చెప్పమన్నారు అని వినమ్రంగా శ్రీ సాయి సందేశాన్ని అందజేశాడు. సాయి మహారాజ్ ఎవరు?
అని నానాసాహెబ్ ప్రశ్నించడంతో బాబా మహిమల గురించి, మహత్తు గురించి తనకు చేత చేతనైనంత మేరకు నానాసాహెబ్కు అప్ప వివరించే ప్రయత్నం చేశాడు. కానీ నానాసాహెబ్ సమాధాన పడలేదు. మసీదులో ఉండే ఎవరో ఫకీర్ని వెళ్ళి కలవాల్సిన అవసరం నాకేముంది అని మనసులో అనిపించి నేను రాను అని కరాఖండిగా చెప్పేశాడు. అప్ప తిరిగి షిరిడీ వెళ్ళాక నానాసాహెబ్ సమాధానాన్ని బాబాకు విన్నవించాడు. అప్పుడు బాబా నర్మగర్భంగా ఒక చిరునవ్వు నవ్వి, పర్వాలేదు, ఈసారి కలిసినప్పుడు నేను రమ్మన్నాననే చెప్పు అని అప్పాను ఆదేశించారు. అప్ప మరలా ఆ ప్రయత్నం చేయగా నానాసాహెబ్ నుండి మరలా నేను రాను అనే సమాధానమే వచ్చింది. ఆ సమాధానంతో మరలా అప్ప బాబా వద్దకు రాగా బాబా కూడా తమ వైపు నుండి పట్టు విడువలేదు. తాను వచ్చే వరకు నేను రమ్మంటున్నాననే చెప్పు అని అప్పాను మరలా ఆదేశించారు. బాబా రమ్మనడం, నానాసాహెబ్ రాననడం అనే ప్రక్రియ సుమారు మూడు నాలుగు సార్లు జరిగాక జరుగుతున్న ప్రహసనం అంతా తెలిసిన శ్రీమతి చందోర్కర్ అయిన రాధాబాయి, అహో ఎవరో ఫకీరు ఇన్నిసార్లు పిలుస్తున్నారు, ఒకసారి వెళ్ళిరండి, అందులో పోయేదేముంది అని నానాసాహెబ్కు సలహా ఇవ్వడంతో నానాసాహెబ్ ఆమె మాటలకు కొంచెం మెత్తబడి అయిష్టంగానే అప్పాతో కలిసి షిరిడీ రావడానికి సమ్మతించాడు. కానీ మనసులో మాత్రం సంశయపూరిత ఆలోచనలు తీవ్రమైన అలజడిని సృష్టించసాగాయి. నేను ఒక సాధారణ ఫకీరు దర్శనానికి వెళుతున్నానా, లేదా ఒక నిజమైన మహాత్ముని దర్శనానికి వెళుతున్నానా? అసలు అప్పా చెప్తున్న విషయాలను ఎంతవరకు నిజమని నమ్మాలి అనేటువంటి సందిగ్ధపు తెరలు మనసంతా ముసురుకున్న మానసిక స్థితిలో తన పత్ని ద్వారా గోడకు తగిలించి ఉన్న కోటును తీసివేసుకుని టాంగాను మాట్లాడుకొని అప్పాతో కలిసి షిరిడీ బయలుదేరాడు. సద్గురు సాయితో అపూర్వమైన రుణానుబంధంతో బంధించబడి ఉన్న ఓ సద్భక్తుడు తన మరియు తద్వారా ఎందరో భక్తుల ఉద్ధరణ నిమిత్తమై సద్గురు చరణాల వద్దకు సద్గురు సాయి సంకల్పానుసారం పయనమయ్యాడు. తద్వారా భక్తోద్ధరణకై భగవంతుడే సాయి రూపంలో షిరిడీలోని పాడుబడిన మసీదులో దేహదారి అయి నడయాడుతున్నాడనే అపురూపమైన సత్యం భక్త ప్రపంచానికి తెలిసే ఓ అపూర్వమైన ఘట్టానికి అంకురార్పణ జరిగింది. పాడుబడిన మసీదులో ఓ పిచ్చి పకీరుగా కనిపించే సాయి మహారాజ్ లోకాలనేలే జగన్నాథుడని జగత్తుకు తెలిసేందుకై సర్వం సిద్ధమైంది. నానాసాహెబ్ షిరిడీ చేరుకున్నాక మనసులో ఇంకొక ఆలోచన మొదలైంది. అదేమిటంటే, మహాత్ముల దర్శనానికి రిక్తహస్తాలతో వెళ్ళకూడదు, నేను హడావిడిలో ఏమీ తీసుకురాలేదు, ఇక్కడ షిరిడీ చూడబోతే బొత్తిగా పల్లెటూరులా ఉంది, ఇక్కడ ఏమీ దొరికే అవకాశం లేదు, బాబా ఒక సాధారణ ఫకీర్ అయితే పర్వాలేదు, ఒకవేళ బాబా నిజంగా మహాత్ముడైతే ఖాళీ చేతులతో ఆయన దర్శనానికి వెళ్ళకూడదు అనే ఆలోచన మనస్సులో తార్లాటుతుండగా యథాలాపంగా కోటు జేబులో చెయ్యి పెట్టగా చేతికి ఏదో చిన్న కాగితం పొట్లం తగిలింది. అరే, ఏమిటి పొట్లం అని బయటికి తీసి విప్పి చూడగా అందులో నాలుగైదు బాదం పప్పులు, రెండు లేదా మూడు కలకండ ముక్కలు ఉన్నాయి. అది చూసి నానా సాహెబ్కు సంభ్రమాశ్చర్యాలు కలిగాయి. అంతేకాదు, నేను బాబా వద్దకు రిక్తహస్తాలతో వెళ్ళడం లేదు అంటే బాబా ఖచ్చితంగా మహాత్ముడై ఉంటాడని మనస్సుకు బలంగా అనిపించింది. తత్ఫలితంగా మనస్సు కాస్త కుదుటపడి సూర్యోదయపు వేళలో ఆహ్లాదం గొలిపే లేలేత మంచు తెరలు శరీరాన్ని స్పర్శించినట్లుగా చిరు ఆనందపు తెరలు నానాసాహెబ్ హృదయాన్ని సునిశితంగా స్పృశించాయి. అటువంటి మానసిక స్థితిలోనే బాబా దర్శనానికై నానాసాహెబ్ మసీదులో అడుగుపెట్టాడు. బాబాను దర్శించగానే తనకు తెలియకుండానే బాబా చరణాలకు ప్రణమిల్లి తన కోటు జేబులోని కాగితపు పొట్లాన్ని బాబా పాదాల వద్ద ఉంచాడు. తప్పిపోయిన బిడ్డ కనుల ముందు కనిపించితే కన్న తల్లి కళ్ళలో ఉట్టిపడేటువంటి వాత్సల్యంతో బాబా నానా సాహెబ్ చందోర్కర్ వైపు చూడసాగారు. ఇంకొక ప్రక్క నానా సాహెబ్ కూడా కొంచెం సందిగ్ధం, కొంచెం సంశయం, కొంచెం సంభ్రమాశ్చర్యం సమ్మిళితమైన వైనంలో బాబా వైపు చూస్తూ, బాబా ఇప్పుడు చెప్పండి, నన్ను ఎందుకు రమ్మన్నారు అని వినమ్రత ఉత్సుకతలను తన గొంతులో ధ్వనించే ధోరణిలో అడిగాడు. అప్పుడు బాబా ఎంతో వాత్సల్యం నిండిన స్వరంతో, అరే, జగత్తులో నానాలు ఏమైనా తక్కువ ఉన్నారా? వారందరినీ వదిలి నిన్ను మాత్రం ఎందుకు పిలిపించానంటావు? అందుకు ఏదో కారణం ఉంటుంది కదా అని నానాసాహెబ్ అనే సమాధానం చెప్పమన్నట్లుగా తిరిగి ప్రశ్నను సంధించారు. అప్పుడు నానాసాహెబ్ ఇంకొంచెం ఉత్సుకత నిండిన స్వరంతో, అయితే ఆ కారణమేమిటో చెప్పండి అని మరలా వినమ్రంగా అడిగాడు. అప్పుడు బాబా ఎంతో నర్మగర్భంగా తమ అవతార కార్య రహస్యాన్ని మరియు అగాధమైన ఆధ్యాత్మిక అంతరార్థాన్ని అలతి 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 పదాలలో నింపుతూ, నానా, నానా, నీది నాది నాలుగు జన్మల బంధం. కానీ నీకు గుర్తులేదు, నాకు గుర్తుంది. అందుకే నిన్ను రమ్మని పిలుస్తున్నాను. ఇక నుండి నీకు వీలు దొరికినప్పుడల్లా వచ్చిపో అని అన్నారు. బాబా మాటలు నానాసాహెబ్ చందోర్కర్ హృదయాంతరాలలో నిక్షిప్తమై ఉన్న స్వగతాన్ని, సద్గురు సాంగత్యాన్ని సున్నితంగా కదిలించడంతో నానాసాహెబ్ ఇంకొక ఆలోచన లేకుండా అలాగే బాబా, మీరు చెప్పినట్లే చేస్తాను అని సమాధానమిచ్చి బాబాకు ప్రణమిల్లి సెలవు తీసుకున్నాడు.